Hello, hi, నమస్తే అండి. Welcome to VS online classes app అండి. నేను మీ రాంపోగు తిమ్మప్ప అలియాస్ టైటస్ కుమార్. మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నటువంటి బిట్స్ వచ్చేసి ఛందస్సు అండి. ఈ ఛందస్సు బిట్స్ వచ్చేసి 2018-19లో ఏపీలో కానీ తెలంగాణలో కానీ వచ్చినటువంటి డిఎస్సిలో చాలా రకాలుగా అడుగుతున్నాడు అండి. ఇలాంటి బిట్స్ నాకు తెలిసి ఎక్కడ కూడా వీటి గురించి వివరణ రాలేదండి. మనం చూద్దాం ఏ విధంగా క్వశ్చన్ చేయాలి, ఏ విధంగా క్వశ్చన్ వస్తుంది, ఎలాంటి ఆన్సర్లు మనము దానికి ఇవ్వాలనేది చూద్దామండి. మనకు కొన్ని క్వశ్చన్లు చేస్తుంటాడండి, జనరల్గా వస్తుంటాయి. ఏ విధంగా ఛందస్సు నుండి మనకు ప్రశ్నలు పడే ఆస్కారం ఉందో చూడండి. మత్తేభం అనగా అంటాడండి. మత్తేభం అనగా అంటాడు. ఆప్షన్ వచ్చేసి చూడండి, ఏ కలువ పూల దండ, బి మదపుటేనుగు, సి సంపెంగ, తర్వాత డి పెద్ద పులి అండి. ఇలా అనగానే మనకి ఏంటంటే జనరల్గా మనకు సమాధానం వస్తుందండి. వచ్చిన వెంటనే మనం ఏం చేస్తాం తెలుసా, డైరెక్ట్గా ఏదో ఒకటి అని వెళ్ళిపోతామండి. అలా కాకుండా వీటిని గుర్తుపట్టడానికి మనం చూడండి, ఈ మత్తేభం అనగానే ఫస్ట్ మనం ఛందస్సులో చూస్తామండి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఈ నాలుగిటికి మాత్రమే మనకు క్లారిటీగా ఉన్నాయండి పేర్లు. ఉత్పలమాలకేమో కలువ పూల దండ అని, చంపకమాలకేమో సంపెంగ, చం సం చం సం చం సం, చంపకమాల సంపెంగ అని, తర్వాత శార్దూలం అంటే పెద్ద పులి అని, తర్వాత మత్తేభం అంటే మదపు టేనుగు అన్నటువంటి అర్థాలు మనం వీడియోలో వివరించి ఉన్నామండి. సరే, మరి ఇక్కడ మత్తేభం అనగా ఏంటంటే మనకి ఏమొస్తుందండి సమాధానం, మదపు టేనుగు. అంటే పూర్వకాలంలో ఏనుగులతో యుద్ధాలు చేసేవాళ్ళండి. అలా యుద్ధాలు చేస్తున్నటువంటి సందర్భంలో ఆ ఏనుగుకి పౌరుషం రావడం కోసం కూరలు పీకినటువంటి పామును తొండంలో దూరించేవాళ్ళండి. అలా దూరించినప్పుడు ఆ ఏనుగు ఎలా చేసేదంట, విరోచితంగా విచ్చలవిడిగా యుద్ధం చేసేది అన్నట్టు. అలాగా పౌరుషం కలిగినటువంటిది లేదా గాంభీర్యం కలిగినటువంటి పద్యం అని అర్థం కలదు మనకి ఏంటంటే మత్తేభం అంటే అండి. దాన్నే మదపుటేనుగు అని అంటారు. తర్వాత చూడండి, సంపెంగ అని ఏ పద్యానికి పేరు? మనకి ఇక్కడ ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం అన్నటువంటి మనకు ఆన్సర్లు ఉన్నాయండి. సరే చూస్తే చూడండి, దీన్ని గుర్తుపట్టడం కోసం చూడండి మనకు నాలుగు ఉన్నాయండి. మనకి కలువ పూల దండ, సంపెంగ, పెద్ద పులి, మదపుటేనుగు అన్నటువంటి నాలుగు ఆప్షన్లు ఉంటాయండి. దీన్ని గుర్తుపట్టడం చూడండి, సంపెంగ అంటే సం సం చం సం చం, సాపకల సున్నా ఉంటుంది, చాపకల సున్నా ఉంటుందండి. ఇది గుర్తుపట్టినైతే మనకు ఉత్పలమాల కలువ పూల దండ అనేది గుర్తుపడతారండి. మత్తేభం అంటే పెద్ద పూలని తెలుసు, శార్దూలం అంటే పెద్ద పూలని తెలుసు, మధ్యపదం అంటే మదపుటేనుగు అనేది తెలిసి ఉంటుంది. ఈ రెండు మధ్య కన్ఫ్యూజ్ పోవాలంటే చూడండి, సంపెంగ అని ఏ పద్యానికి పేరంటే చంపకమాలకు పేరు కలదు అండి. తర్వాత చూడండి, కలువ పూల దండ అని ఏ దేనికి పేరు అంటాడండి. కలువ పూల దండ అని, కలువ పూలను దండగా తయారు చేస్తే ఎంత అందంగా ఉంటో అలాంటి పద్యం కూడా అంత, ఈ పద్యం అంత అందంగా ఉంటుందని దీని యొక్క అర్థం అండి. సరే, మనం ఇక్కడ చూడండి, మత్తేభం అంటే ఏమనుకున్నాము? మత్తేభం అంటే మనము మదపుటేనుగా అనుకున్నామండి. మరి తర్వాత సంపెంగ అంటే ఏమనుకున్నాము? చంపకమాల అనుకున్నాము. మరి కలువ పూల దండ అని దేనికి పేరు అంటే చూడండి, సంపెంగ చంపకమాల తీసేసామండి. పెద్ద పులి శార్దూలం ఇది కాదండి, మత్తేభం మదపుటేనుకి ఇది పక్క పెట్టేసేయండి. అప్పుడు కలువ పూల దండాన్ని దేన్ని అంటారంటే ఉత్పలమాలను అంటారండి. ఛందస్సులో భాగంగా ఉత్పలమాల వివరించేటప్పుడు మనం చెప్తామండి, కలువ పూల దండ అంటే ఉత్పలమాల పద్యాన్ని అంటారు. మరి శార్దూలం అనగా పెద్ద పులి అండి ఇక్కడ. అంటే చూడండి, కలువ పూల దండన కాదు, సంపెంగన కాదు, పెద్ద పులి, తర్వాత మదపుటేనుగ అండి. ఈ శార్దూలానికి ఏమని పేరు అంటే మనకు పెద్ద పులి అనే అర్థం కలదండి, పెద్ద పులి అనేటువంటి అర్థం కదా. తర్వాత చూడండి, లాస్ట్ టైం ఎగ్జామ్ లో 2018-19లో డిఎస్సిలలో ఎక్కువ అడిగినటువంటి ప్రశ్నలు ఇవే అండి. చాలా మందికి ఆ అప్డేట్ వెర్షన్ ఎలా పెట్టాలో తెలియక వదిలేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. చూడండి, ఇక్కడ ప్రతి పద్యంలో ఏంటంటే చూడండి, ప్రతి పద్యంలో గురువులు 28, లఘువులు, గురువులు 28, లఘువులు 56 గల పద్యం ఏది అన్నాడండి. సరే, దీన్ని గుర్తుపట్టడం కోసం చూడండి ఏం చేయాలో తెలుసా? ప్రతి పద్యంలో ఏంటంటే చూడండి, వన్స్ అగైన్, ప్రతి పద్యంలో చూడండి, ప్రతి పద్యంలో గురువులు ఏంటంట 28, లఘువులు ఏంటంట 56 గల పద్యం ఏది అంటాడండి. జస్ట్ దీన్ని సింపుల్ గా గుర్తుపట్టవచ్చు అండి. సింపుల్ గా గుర్తుపట్ట మార్గం ఏంటంటే 28 ప్లస్ 56 ఎన్ని అవుతాయండి మనకు చూసినట్టయితే 14, 84 అండి. 84 అక్షరాలు వచ్చాయంటే మనకు ఒక పాదంలో 21 అక్షరం వచ్చి ఉండాలండి. ఒక పాదంలో 21 అక్షరం గల పద్యాలు మనకు తెలుసండి ఫస్ట్ కదా. ఉత్పలమాల 20 అక్షరాలు, చంపకమాల 21, శార్దూలం 19, మత్తేభం 20 అయినటువంటి విషయం దాదాపు ఛందస్సు తెలిసిన వాళ్ళందరికీ తెలుసండి. దీనికోసం ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదండి, జస్ట్ కౌంటింగ్ ప్లస్ చేస్తూ కూడా వస్తుందండి.
కౌంటింగ్ ప్లస్ చేస్తే కూడా వస్తుంది. కాబట్టి డైరెక్ట్గా అయినా పెట్టవచ్చు, లేదంటే మనం ఏం చేసుకోవచ్చు తెలుసా? ఇంకొక మెథడ్ చూడండి. మనకి ఏముంటుందో తెలుసా? భరణ బబర ఉన్నాయండి. భరణ బాబారావ, తర్వాత నజ బజ, నజ బజ జజర, నజ బజ జజర, తర్వాత మస జస తతగ, తర్వాత సబ రణ మయవ. ఇవి మనకు అందరికి తెలుసండి. ఇవి అందరికి తెలిసినటువంటి విషయమే. ఉత్పలమాలకు బరబరని, చంపకమాలకు నజబజని, శార్దూలంకి మసజేస్తదని, తర్వాత ఆ మత్తేపానికి సబరణ మాయ ఉన్నటువంటి విషయం తెలుసు. మరి గణాలు కూడా మనకు తెలిసి ఉండాలి, గణాలు కూడా తెలిసి ఉండాలి మనకు. కాబట్టి ఈ విధంగా మనం గణాలు వేసుకొని కూడా మనం చూసుకోవచ్చండి అది ఏందనేది. ఈ విధంగా గణాలు వేసుకుంటే కూడా మనకి ఏమొస్తుందంటే అది ఏ పద్యం అనేది కూడా మనకు అర్థమవుతుందండి. తర్వాత చూడండి, సరే మనకి ఏమన్నా క్వశ్చన్ వన్ సెకండ్ చూడండి, ఒకసారి క్వశ్చన్ చూడండి. క్వశ్చన్ ఏమంటండి, క్వశ్చన్ ఏమంటే చూడండి, ప్రతి పద్యంలో గురువులు 28, లఘువులు 56 అడిగాడు. పద్యంలో అడిగాడండి, పద్యంలో అడిగాడు. పద్యంలో 28 కావాలంటండి, 28 56 అన్నాడు. 28 4 భాగాలు చేయాలండి. లేదా సరే టోటల్ చూద్దామండి. ఫస్ట్ చూడండి 28, ఇక్కడ మన గురువులు చూడండి 1 2 3 4 5 6 7 8, 8 × 4 = 32 అండి. అంటే ఇదే ఆన్సర్ రాంగ్. నెక్స్ట్ నజబజ చూడండి, 1 2 3 4 5 6 7, 7 × 4 28 అండి. ఇది వచ్చిందా? ఇది అలానే ఉంచండి. తర్వాత 1 2 3 4 5 6 7 8 9, 9 × 4 కాదండి. 1 2 3 4 5 6 7 8 9 10, 10 × 10, 10 × 4 40 అండి. సో ఆన్సర్ ఏమవుతుంది మనకి? ఇది నజ బజ జజర్ అనేది ఆన్సర్ అవుతుంది. అంటే మనం ఈ విధంగా కూడా చేయవచ్చండి. బిట్టు పైన మనకు సమాధానం రావాలంటే ఏ విధంగా అయినా చేయొచ్చండి. కాబట్టి ఇలా కాకుండా ప్రతి పద్యంలో గురువులు 28, లఘువులు 56 గల పద్యం ఏదంటే సింపుల్ మెథడు, ఆ రెండును ప్లస్ చేస్తే మనకు సమాధానం వస్తుందండి.
ఓకే, ఆ రెండును ప్లస్ చేస్తే మనకు సమాధానం అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, ప్రతి పాదంలో గురువులు 11, లఘువులు 8 గల పద్యం ఏది అంటాడండి. దీన్ని కూడా ఎంతో ఆలోచించాల్సిన అవసరం లేదండి. ప్రత్యేకంగా నజబ జజర మసజే సజ భరణ బబరవ సబరణ మావ అనేటువంటి ఆలోచన వెళ్ళనే వెళ్ళని అవసరం లేదండి. జస్ట్ ఇవి రెండు ప్లస్ చేయండి, సమాధానం వస్తుందండి. 11 8 మనకి ఎన్నండి? 19. 19 అక్షరాలు గల పద్యం ఏదంటే శార్దూలం. సింపుల్. ప్రతి పాదంలో గురువులు 11, లఘువులు 8 గల పద్యం ఏంటంటే ఏం చెప్పుకోవచ్చండి? ఉత్పలమాల 20 అక్షరాలు ఉంటాయి, చంపకమాల 21 ఉంటాయి, మత్స్యపం 20 ఉంటాయి. మనకు 19 వచ్చేది ఏంటంటే శార్దూలం. అంటే ఎక్కువ సమయం వచ్చిన దానికి తక్కువ సమయం వాడాలి, రాని దానికి ఎక్కువ సమయం వాడాలి. అప్పుడు మాత్రమే ఎగ్జామ్ అనేది సక్సెస్ అవుతారండి. అలాగే చూడండి, ప్రతి పద్యంలో గురువులు లఘువులు సమానంగా గల పదం అన్నాడండి. గురువులు లఘువులు సమానంగా గల పదం అన్నాడండి. ఏంటంట? ప్రతి పద్యంలో గురువులు లఘువులు సమానంగా వచ్చేది. మనం ముందే నేర్చుకున్న వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి. నేర్చుకోని వాళ్ళైతే ఏం చేయాలి తెలుసా? కంపల్సరిగా ఇక్కడ రావాలండి. నేర్చుకోని వాళ్ళు ఇక్కడ రావాలండి. 1 2 3 4 5 6 7 8, 8 అంటే 12 8 అండి. 12 8, 12 8 20 అక్షరాలు అంటే సమానంగా రాలేదు. తర్వాత 1 2 3 4 5 6 7 ఇది సమానంగా రాలేదు. 1 2 3 4 5 6 7 8 9 10 11, 11 8 ఇది కాదు. ఇక్కడ చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10, 10 గురువులు ప్లస్ లఘువులు చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 అంటే 10 ప్లస్ 10 ఉన్నటువంటిది ఏంటంటే సబరణమయవ అంటే మత్తేభ పద్యం వస్తుందండి. ఏమొస్తుంది? మత్తేభ పద్యం అన్నది వస్తుంది. నీకు ఆ మెథడ్ తెలుసా? ఓకే. తెలియని పక్షంలో ఏం చేయొచ్చు తెలుసా? ఆ భరణ పబరవ నజబ జజర మసజేస తతగా సబరణమయం అన్నటువంటి గణాలకు లఘుగులు గుర్తించి చేస్తూ కూడా వస్తుందండి. అలా కూడా గుర్తించడానికి, ఈజీగా గుర్తించడానికి ఆస్కారం ఉంటుంది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రతి పద్యంలో 32 గురువులు 48 లఘువులు గల పద్యం ఏది అన్నాడండి. అవి రెండింటిని మనం ఏం చేస్తాం తెలుసా? 32 48 చేద్దాం చూడండి. 32 48 చేస్తే మీకు ఆ సమాధానం వస్తుంది చూడండి. ఏంటంటే చూడండి, 32 48 ఏంటంటే ఏమైపోతుందంటే మనకు 80 అక్షరాలు వచ్చే పద్యాలు మనకు రెండు ఉన్నాయండి, రెండు ఉన్నాయి. అది కూడా సేమ్ చూడండి, మనకు ఇక్కడ చూసినట్టయితే మనకి ఏముంటాయంటే చూడండి, 20 అక్షరాలతో వచ్చే పదం ఇది, 20 అక్షరాలతో వచ్చేది ఇది, 21తో వచ్చేది చంపకమాల, 19తో వచ్చేది మత్తేభం అండి. మళ్ళీ మనకు ఇవి రెండు మాత్రమే రావడానికి ఆస్కారం ఉంది. ఏంది అది? ఉత్పలమాల, మత్తేభం. ఈ రెండిట్లోనే మనకు సమాధానం ఉంటుంది. ఈ రెండిట్లోనే సమాధానం ఉంటుంది. దీని ముందే చెప్పుకున్నాం, 10 + 10 అంటే గురువులు లఘువులు సమానంగా ఉన్నటువంటి పద్యం మత్తేభం అని చెప్పుకున్నాం. ఇప్పుడు సమాధానం ఏం కావడానికి ఉంది చూడండి. ఇది 1 2 3 4 5 6 7 8, 8 × 4 అండి. 8 × 4 32 వస్తాయండి. 32 గురువులు వచ్చాయంటే, అంటే 8 గురువులు వచ్చాయంటే 20 అక్షరాలలో 12 లఘువులు ఉన్నట్టండి. 12 × 4 = 48. అంటే 48 32 ఏమైపోతుందండి మనకు? 80 అనేది వస్తుందండి. 80 అనేది వస్తుంది. కాబట్టి ప్రతి పద్యంలో 32 గురువులు 48 లఘువులు గల పద్యం ఏంటంటే అక్కడే మనం ఏం చేయాలి తెలుసా? దీన్ని కాల్కులేట్ చేయాలండి, ప్లస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఈజీగా సమాధానాన్ని గుర్తుపట్టవచ్చు. సరే, ఇంకోటి చూడండి, మనకు నీరము తప్తలోహమున నిలిచి అనామాకమై నశించు నా నీరము నాతో ఎండ్ అయిపోయిందండి. సరే, ఘన విభజనను గుర్తించండి అన్నాడండి. ఘన విభజనని గుర్తించండి అంటాడు. సరే, ఇక్కడ మనకేమున్నాయి? భరణ బరవ నజబజర సవరణమయవ మసజేస తతగా. ఇది జనరల్ గా బిట్టే అండి, ఇలా కూడా వస్తుందన్న ఉద్దేశంతో ఇవ్వడం జరిగింది. మనం జస్ట్ చూడండి, ఇక్కడ గురువు లఘువు లఘువు అండి, 3 అక్షరాలు చాలండి మనకు. అక్కడ మనకి ఏమొచ్చింది? భా వచ్చిందండి. ఆ బాతో ప్రారంభమయ్యే పద్యమే మనం ఏమనుకోవచ్చంటే ఇక్కడ భరణ బబరవ అవుతుంది. ఉత్పలమాల పద్యం అనేది గుర్తించవచ్చు. మళ్ళీ దూరం పోనవసరం లేదండి. ఇక్కడ జస్ట్ 3 అక్షరాలు చాలు మనకు. ఆ 3 అక్షరాలతోనే మనము ముందుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ చూడండి, పవి పుష్పం బగు నగ్ని మంచగు నకూపారంబు భూమి స్థలం బవు అని ఈ పద్యం ఉందండి. ఈ పద్యం చూడండి, వరుసగా లఘు గురువులను గుర్తించండి అన్నాడండి. ఆ లఘు గురువుల ఆర్డర్ గుర్తించమన్నాడండి. ఆర్డర్ గుర్తించాలంటే సేమ్ ఒకటే చూడండి ఇక్కడ మనం చేయాల్సింది. ఇక్కడ చూడండి ఏమన్నా చూడండి, లఘు లఘు గురువు అండి, అన్ని గురువులు అండి. లఘువులు 4 ఉన్నాయండి, గురువు లఘువు లఘువు అండి. జస్ట్ దీని కూడా ఎక్కువ అవసరం లేదండి. లఘువు లఘువు గురువు చాలండి చూడాల్సింది. దాంతో వచ్చేటివి ఏమన్నా చూసుకోవాలి, మిగతా వాటితో అవసరం లేదు మనకి. ఏదంతా చూడండి, ఇది లఘువు లఘువు వచ్చింది కాబట్టి దీన్ని ఆన్సర్గా పెట్టుకోవచ్చండి. ఇది కాదని పర్టికులర్గా చెప్పొచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, ఇది కూడా కాదని పర్టికులర్గా చెప్పొచ్చు. దీంట్లో దాంట్లో డౌట్ అండి. ఇది కూడా 4 లఘువులు వచ్చాయి, ఇది కూడా కాదు. సమాధానం డైరెక్ట్గా 3 అక్షరాలతోనే మనం సమాధానాన్ని గుర్తించవచ్చు. ఇంత చూడాల్సిన అవసరం లేదు, 4 ఆప్షన్లే కాబట్టి.
కాబట్టి ఈజీగా క్వశ్చన్కి సమాధానం గుర్తించడం కోసం ఇవన్నీ ఈ విధంగా ఎన్నో రకాలుగా అడుగుతుంటారండి. ఇవి తెలియక చాలా మంది ఏం చేస్తున్నారో తెలుసా, జాబులు కోల్పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ చూడండి, 14వ అక్షరం యతిస్థానం కలదంటే మనకు తెలుసు అండి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఉత్పలమాల 10వ అక్షరం, చంపకమాల 11వ అక్షరం, శార్దూలం 11వ అక్షరం, మత్తేభం 14వ అక్షరం. కాబట్టి ఇక్కడ మనం ఏం చేసుకోవచ్చు అంటే ఇక్కడ మత్తేభానికి వెళ్ళిపోవచ్చు అండి. తర్వాత ప్రతి పాదంలో 19 అక్షరాలు గల పద్యం అన్నాడండి. మనకి ఇవి కూడా జనరల్గా అందరికీ తెలుసు అండి. ఉత్పలమాల 20 అక్షరాలు, చంపకమాల 21 అక్షరాలు, శార్దూలం 19 అక్షరాలు, తర్వాత మత్తేభం 20 అన్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిది. సరే, ప్రతి పాదంలో 19 అక్షరాలు గల పద్యం ఏదంటే మనం ఏం చెప్పుకోవచ్చండి, అది శార్దూలం కిందికి వస్తుంది. కాబట్టి మిత్రమా, ఎగ్జామ్ పాయింట్లో మనం ఏ విధంగా తక్కువ సమయంలో మనకు తెలిసినటువంటి అంశాలను గుర్తించాలనే ఉద్దేశం కోసం మనం ఈ విధంగా ఛందస్సు వివరణ ఇవ్వడం జరిగింది. ఇలాంటి బిట్స్ అప్డేట్ కోసం విఎస్ ఆన్లైన్ క్లాసెస్ యాప్ కావచ్చు, విజయ సాధన యూట్యూబ్ ఛానల్ కావచ్చు, మీరు చూస్తూ ఉండండి. ఈ మీ సందేహాల కొరకు ఇక్కడ పైన నంబరు, స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, దాన్ని చేసి కూడా మీరు కనుక్కోవచ్చు. ధన్యవాదాలు.